నమస్తే నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అసలు రాశి సంసారం ఏ రకంగా జరుగుతోంది నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏ ఏ ఫలితాలు కలుగుతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పబడటం జరుగుతోంది ఇప్పుడు ముఖ్యంగా నవగ్రహాల్లో రవి సంచారం మొట్టమొదటగా చూసుకున్నట్లయితే రవి ఆగస్టు పదిహేడు వరకు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ రవి గ్రహాలకు అధిపతి ఆయన సింహంలో సంచారం చేయడం వల్ల పాపగ్రహం అని చెప్పబడుతోంది ఆ పాపగ్రహం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి తదుపరి కన్యా రాశిలో సంచారం చేయడం సింహరాశి అధిపతి రవే కాబట్టి రవి స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సింహరాశి వారికి కొంతవరకు మిశ్రమంగా అనుకూలంగా ఉంటుంది తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది కన్యారాశి అధిపతి బుధుడు కాబట్టి బుధుడికి రవి మిత్రుడే కాబట్టి కన్యారాశి సంచారం కూడా కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు ఇదే ఉన్నాయి తదుపరి చంద్రుడు రెండవ గ్రహం ఈయన నక్షత్రాన్ని బట్టి ప్రతిరోజు మారుతూ ఉంటాడు కాబట్టి నక్షత్ర సంచారాన్ని బట్టి ఈ యొక్క చంద్రబలం అది చూసుకోవడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది మరి కుజ సంచారం చూసుకున్నట్లయితే కుజుడు ఈ ఆగస్టు నెలలో తులారాశిలో సంచారం చేయడం జరుగుతుంది తులారాశ్యాధిపతి శుక్రుడే అయినప్పటికీ కూడా ఈ కుజుడు వ్యాపారకారకుడు కాబట్టి తులారాశి వారికి ఉంటాయి అలాగే బుధుడు తదుపతి గ్రహం సింహరాశిలో సంచారం చేయతు బుధుడు వ్యాపారకారకుడు బుద్ధికారకుడు విద్యా ఉద్యోగకారకుడు కాబట్టి సింహరాశి సంచారం చేయడం వల్ల సింహరాశి అది రవి కూడా ఉద్యోగకారకుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉన్నాడు అట్లాగే తదుపరి బృహస్పతి యొక్క గురు సంచారం కర్కాటక రాశి సంచారం గురుచంద్ర యోగం గజకేశరి యోగం అంటారు మరి అందువల్ల ఈ కర్కాటక రాశిలో గురు సంచారం వల్ల గురుడు ఈ నెలలో అనుకూలంగా ఉన్నాడు తదుపరి శుక్రు సంచారం శుక్రగ్రహం అనుకూలతలు చూసుకున్నట్లయితే శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు తదుపరి సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది అంటే ఒక పక్షం కాలం కర్కాటక రాశిలో తదుపరి సింహంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది వల్ల శుక్రానుకూలత కూడా శుక్రుడికి రవి శత్రువే అయినప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేవారికి కొంత అనుకూలతలు ఉన్నాయి అలాగే తదుపరి శని వక్రంలో ఉన్నాడు వక్రంలో కుంభంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంది కాబట్టి కుంభరాశి వారికి శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు అలాగే రాహు చూసుకున్నట్లయితే కుంభంలో సంచారము కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతోంది అందువల్ల ఈ నవగ్రహ సంచార స్థితిగతులను బట్టే ఒక యొక్క ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు కలిగిపోతున్నాయి అనే విషయాన్ని ఈ ఆగస్టు నెలలో మరి రాశుల వారిగా చూసుకున్నట్లయితే ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం చర్చించుకోవడం జరుగుతోంది సింహరాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని గురించి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది సింహరాశి వారికి కొంచెం ఈ నెలలో ప్రతికూల యోగాలు ఎక్కువగా ఉన్నాయి అనుకూలతలు తక్కువగా ఉన్నాయి మిశ్రమ ఫలితాలే వచ్చే అవకాశాలు ఉన్నాయి ఆరోగ్యపరంగా జాగ్రత్త వహించాలి అనారోగ్య సమస్యలు కొంచెం వచ్చే అవకాశం ఉన్నాయి ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చాలా చాలా జాగ్రత్త వహించవలసి వస్తుంది అలాగే ఈ రాశిలో ఉండేవారికి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగాలు ప్రతికూలంగా ఉన్నాయి అనుకూలతలు తక్కువగా ఉన్నాయి అట్లాగే చదువుకునే విద్యార్థులకి విద్యాపరంగా ఉత్తీర్ణ సాధిద్దామని ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఉన్నత శ్రేణిలో పాస్ అవ్వడం కొంచెం కష్టం కష్టమవుతుంది తగు జాగ్రత్త వహించాలి ఈ రాసి వారు చదువు పరంగా కొంచెం దృష్టి పెట్టినట్టయితే కొంచెం పాస్ అవ్వడం అనేది జరుగుతుంది లేదంటే ఉన్నత శ్రేణి ఉత్తీర్ణత సాధించడం కొంచెం కష్టమవుతుంది విద్యాపరంగా ఇబ్బందులు అయితే తగు జాగ్రత్త వహించాలి అలాగే వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే గతంలో కంటే వ్యాపారం కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది తగు జాగ్రత్త వహించాలి వ్యాపారం ఎరుకువగా ఉండకపోతే మాత్రం నష్టాలు పోయే అవకాశం ఉంటుంది తగు జాగ్రత్త వహించాలి అట్లాగే కోర్టు వ్యవహారాలు ఈ రాశి వారికి అనుకూలతలు తక్కువగా ఉన్నాయి ప్రతికూల యోగాలు ఏమైనా సింహరాశి వారికి తగు జాగ్రత్త వహించాలి అనుకున్నట్టుగా కోర్టు తీర్పులు రాకపోవటము ఇబ్బందులు ఇబ్బందులు పట్టము ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ ప్రతికూలతలు ఉంటాయి అనుకూలతలు తక్కువగా ఉన్నాయి నూటికి ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రమే సంబంధాలు సెట్ అయ్యే అవకాశం రాసిన వారికి ఉంటుంది ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు మాత్రం సంబంధాలు సెట్ కావు తగు జాగ్రత్త వహించి దాన్ని పరిహారం చేసుకోవాల్సి వస్తుంది అట్లాగే సంతాన పరంగా చూసుకునే వారికి సంతానం కూడా ఈ నెలలో కూడా శుభవార్తలు వినడం కొంచెం తక్కువగానే ఉంటుంది ఒక థర్టీ పర్సెంట్ వరకు శుభవార్తలు వినాలి మిగతా వాళ్ళు కొంచెం ఆ వివాహ ఆ సంతానం గురించి ఎదురు చూడవలసి వస్తూ ఉంటుంది అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారికి స్టాక్స్ పెరకపోవడం వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే క్రై విక్రయాలు తక్కువగా ఉంటాయి గత నెలలో కంటే ఈ నెల తగ్గి కొంచెం ఆదాయం విషయంలో కొంచెం జాగ్రత్త వహించవలసి వస్తుంది రియల్ ఎస్టేట్ రంగం కూడా తక్కువగానే ఉంటుంది జాగ్రత్త వహించాలి అలాగే సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమ ప్రతికూలంగా ఉండి ఈ నెలలో సినిమా రిలీజ్ చేసినట్లయితే కొంచెం అనుకున్న రీతిలో రాణింపలేక హిట్ కాకపోయినా యావరేజ్లో వెళ్తూ ఉంటుంది జాగ్రత్త వహించాలి మొత్తం ఈ చూసుకున్నట్లయితే ఈ సినిమా రాసి వారికి అనుకూలతల కంటే కూడా ప్రతికూలతలు ఎక్కువ ఉన్నాయి మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈ రాశివారు శనివారం నియమాలు పాటించడము శనివారం నాడు గోవిందనామాలు వినటము గోవిందనామాలు స్ఫుతించడం వెంకటేశ్వర స్వామికి విశేషముగా మధురమైన పానకాన్ని నివేదన పెట్టడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి చూశారు కదండి ఈ రాశి వరకు ఎలా ఉండబోతోందనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది మీరు చిన్న రెమిడీని పాటించినట్లయితే ఖచ్చితంగా మీకు అనుకూలతలు వచ్చి సుఖ సంతోషాలతో ఉండడం జరుగుతుంది సమస్య మీది పరిష్కారం నాది ఎలాంటి సమస్య ఉన్నా సరే స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది నన్ను సమర్థించినట్లయితే ఖచ్చితంగా మీకు అనుకూలంగా నేను చేయగల సమర్థత ఉన్నవాడిని కాబట్టి మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే మీ జాతకాన్ని పరిశీలించి మీ సమస్యను పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీ జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటికి చక్కటి పరిష్కారం చేయటం జరుగుతుంది విద్యాపరంగా చదువు కావట్లేదా పిల్లలు దానికి ఏం చేయాలి ఉద్యోగ ప్రయత్నంలో ఉద్యోగాలు రాకపోవటము ఉద్యోగాలు సఫలీకృతం కాకపోవటము అట్లాంటి వాడికి పరిష్కారం ఉంటుంది వివాహం కావట్లేదా వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం ఉంది అలాగే సంతాన సమస్యలు సంతానం ఇంకా కలగలేదు వివాహమే ఐదు ఆరు సంవత్సరాలైంది పది సంవత్సరాలైంది అనే వారికి కూడా ఏం చేస్తే సంతానం కలుగుతుంది అనే విషయాన్ని గురించి జాతకంలో పరిశీలించడం జరుగుతుంది అట్లాగే వ్యాపారపరంగా వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా దానికి ఎటువంటి యంత్రాలు పెడితే బాగుంటుంది ఏం పరిహారం చేయాలి అనే విషయం గురించి చెప్పడం జరుగుతుంది వ్యాపారపరంగా స్టాక్ మార్కెట్స్ రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వాటికి చక్కటి పరిష్కారం అన్ని రంగాల్లో కూడా విద్య ఉద్యోగము వ్యాపారము ఆరోగ్యము కోర్టు వ్యవహారాలు రాజకీయము సినీ రంగము ఇట్లా ఏ రకంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ సమస్యలన్నిటి కూడా ఖచ్చితంగా మీ జాతకం పరిశీలన విశేషంగా చేసి మీరు ఇబ్బందులు పడుతుంటే ఆ ఇబ్బందులు ఎందువల్ల పడ్డారు ఇంతకుముందు ఎలా పడ్డారు ఎందుకోసం పడ్డారు ఇప్పుడు దాన్ని ఎలా బయటపడాలి అనే విషయాన్ని గురించి వివరంగా జాతక పరిశీలన చేసి ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసి మీకు అనుకూలంగా చేయగల సమర్థత ఉన్నవాడిని కాబట్టి మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నన్ను సంప్రదించినట్లయితే సమస్య మీది పరిష్కారం నాది మీ రవికిరణ్ శర్మ జ్యోతిష్ రత్న అవార్డు గ్రహీత నమస్కారం